ప్రతి సంవత్సరం చివరి ఆదివారం అనగా కార్తీక మాసం ఆఖరి ఆదివారం మన కాపు కార్తీక వన సమారాధన జరుపుకోవటం ఆనవాయితీ. ఈ సంవత్సరం నవంబరు పదహారో తేదీన జరుపుకుంటకు పెద్దలందరూ నిశ్చయించినారు. ఈ యొక్క కాపు వన సమారాధన కార్యక్రమంలో విద్యా పురస్కారాలు కాపు విద్యార్థిని విద్యార్థులకు, బాపట్ల నియోజకవర్గ కాపు విద్యార్థిని విద్యార్థులకు ఈ వన స్కాలర్షిప్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్లు ఈ అప్లికేషన్లు ఈ రోజు నుంచి మన అన్నం సతీష్ ప్రభాకర్ గారి కళ్యాణ మండపంలో అందుబాటులో ఉంటాయి. ఇవి ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరం చదువుతా ఉండేవాళ్ళు అర్హత మినిమం కనీసం అరవై పర్సెంట్ పైన వచ్చి ఉండాలి. Plus white ration card compulsory. వీళ్ళు ఈ పది రోజుల్లో ఫిల్ చేసి ఇక్కడ ఇస్తే మనం ఆ రోజు కాపు కార్తీక వన సమారాధనలో మనం విద్యా పురస్కారాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం నుంచి ఆ పై చదివే వాళ్ళకి ఈ కాపు కార్తీక ఉద్యోగ ఈ వనభోజనాల నిమిత్తం మనం ఈ స్కాలర్షిప్లు ఇవ్వటం జరుగుతుంది విద్యార్థిని విద్యార్థులకి. కనుక ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.